లాలించును, తండ్రిలా ప్రేమించును, తల్లిలా లాలించును, తండ్రిలా ప్రేమించును. ముదిమి వచ్చు వరకు ఎత్తుకుని ముద్దాడును, సంక పెట్టుకుని.
పరిశుద్ధ గ్రంథం నుండి యోహాన్ రాసిన సువార్త పంతొమ్మిదో అధ్యాయం ముప్పై వచనం. యేసు ఆ చిరక పుచ్చుకొని సమాప్తమైన సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను. ప్రార్థన చేసుకుందాం. ప్రేంగల మా తండ్రి, దయగల మా యేసు ప్రభా, మీ మహాదయగల పాదాలకు వందనాలు తెలియజేస్తున్నాం మా తండ్రి. నైనా ఈ సమయంలో ప్రభా మమ్మల్ని అందరినీ ఈ విధంగా నడిపించిన విధానాన్ని బట్టి ప్రభా మీకు వందనాలు తెలియజేస్తున్నాం ప్రభా. నైనా సిలువలో ప్రభా మీరు పలికిన ఏడు మాటల్లో ప్రభా నాయనా ఆరో మాటను ప్రభా నేను బోధించుచుండగా ప్రభా నాయనా మీ జ్ఞానంతో నింపి ప్రభా నేను బోధించడానికి ప్రభా మీరు సహాయాన్ని చూపుతారని నమ్ముచు యేసయ్య నామమున అడుగుచున్నాం మా తండ్రి, ఆమేన్. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా వందనాలు తెలియజేస్తున్నానండి. యేసుక్రీస్తు వారు సిలువలో పలికిన ఆరో మాట సమాప్తమైనది. సమాప్తమైనది అంటే ఏమిటి అర్థం? అయిపోయింది. ఏమైపోయింది? ఏం పూర్తయింది? యేసుక్రీస్తు వారు ఆ యొక్క సిలువ మీద పలికిన మాటల్లో ఆరో మాటగా ఆయనకి దాహమైంది. దాహమైనప్పుడు చిరకను పుచ్చుకొని అది చేదుగా ఉందని విడిచిపెట్టి సమాప్తమైనది అని ఆయన పలికారు. లేఖనాలు, ప్రవచనాలు నెరవేర్పు. ఏమిటి నెరవేర్పు? ఏమిటి ఆ ప్రవచనాలు? కన్యక గర్భవతి అవుతుందని, కన్యక కుమారుని కనబోతుందని, కన్యక కుమారుని జన్మనిచ్చిందని, ఆయన మన పాపాల్ని తీసివేస్తాడని, ఆయన గాడిద మీద ఊరేగుతారని, ఆయనకి ముండ్ల కిరీటం గుచ్చుతారని, ఆయన్ని కొరడాలతో కొడతారని ప్రతి ఒక్క ప్రవచనం ఆయన నెరవేర్చారు. ఎవరు? నీ నా పాపాల కోసం శిలువలో బలి అయిన యేసుక్రీస్తు వారు. యేసుక్రీస్తు వారికి అప్పగింప అప్పగించబడిన ప్రతి పనిని, ప్రతి ప్రవచనాన్ని ఆయన నెరవేర్చి సమాప్తమైనదని యేసుక్రీస్తు వారు శిలువలో పలికారు. చూసారా ప్రియులారా, నీ నా పాపముల కోసమే ఆయన శిలువలో బలి అయిపోయారు.
ఎక్కడా కూడా తండ్రి అయిన దేవుడు తన కుమారుని పంపించారు. యేసుక్రీస్తు వారు పంపించినందుకు బాధపడలేదు, పంపించినందుకు బాధపడలేదు. ఆయన చెప్పిన ప్రతి పనిని ఆయన పూర్తి చేశారు. ఆయన చేశారు కాబట్టి ధైర్యంగా సమాప్తమైనదని శిలువలో పలికారనమాట. యేసుక్రీస్తు వారు శిష్యుల పాదాలు కడుగుతున్నారు. అప్పుడు శిష్యులు అడుగుతారన్నమాట, ఇది మీకు న్యాయమేనా? ఇలా ఇలా మీరు ప్రవర్తించడం ఇది మీకు న్యాయమేనా? అప్పుడు యేసుక్రీస్తు వారు, ఇది నాకు న్యాయమైతే కాదు, మీరును మీ సహోదరులను మీరందరూ ఒకరిని పాదాలు ఒకరు కడుక్కొని జీవించి ఒకరి పాపాలు ఒకరు క్షమ ఒకరి పాపాలు ఒకరు ఒప్పుకొని ఒకరినొకరు క్షమించుకుంటూ మనం జీవించాలి. యేసుక్రీస్తు వారు అక్కడున్న శిష్యులను పాదాలను కడిగారంటే ఆయన మనసు ఎలా ఉంది? తగ్గింపబడి ఉంది. మరి నా జీవితంలో నా మనసు తగ్గింపబడిందా అంటే నేను సమాప్తి చేయలేదన్నమాట, నా పని నేను పూర్తి చేయలేదు. మరి యేసుక్రీస్తు వారు ధైర్యంగా చెప్తున్నారు ఏమని? సమాప్తమైనదని చెప్తున్నారు. బైబిల్లో మనం చూసిన ప్రకారం దేవుడు ఆదాముని అవ్వని సృజించినట్లే అలాగే మోషే కాలం వచ్చేసరికి అప్పుడు కుటుంబం అదే కేంద్రంగా ఉందన్నమాట. కుటుంబ వ్యవస్థే కేంద్రంగా ఉంది. మానవులకి మాత్రమే ఏమిచ్చారు? ఆత్మనిచ్చారు. జంతువులకి ఆత్మనివ్వలేదు. ఎవరికిచ్చారు? మానవులకు మాత్రమే. జంతువులు భుజిస్తాయి, మానవులు భుజిస్తారు. జంతువులు సంతానాన్ని అభివృద్ధి చేస్తాయి, మానవులు సంతానాన్ని అభివృద్ధి చేస్తాయి. మానవులు విసర్జిస్తారు, జంతువులు విసర్జిస్తాయి. కానీ మానవులకు మాత్రమే ప్రత్యేకమైనది ఆత్మ. ఆ ఆత్మని నువ్వు సిద్ధపరుస్తున్నావు నీ దేవుడి కోసం. ఆత్మని నువ్వు సిద్ధపరుస్తున్నావు దేవుడి కోసం. ఆత్మను మనం సిద్ధపరచాలంటే నీ భార్యను నువ్వు హత్తుకొని నీ తల్లిదండ్రులను నువ్వు ప్రేమించి గౌరవించాలి. అప్పుడే నీ పని నువ్వు పూర్తి చేసినట్లు. అలాగే స్త్రీ అయితే తన స్వజనాన్ని విడిచిపెట్టి తన అత్త కుటుంబమే తన కుటుంబం అని భావించి తన ఆడపడుచుతో సహా సహితం నువ్వు నీ సహోదరుని లాగా నువ్వు ప్రేమించినట్లయితే నువ్వు కూడా నీ పని నువ్వు సమాప్తి చేసినట్లు.
మరి యోసేపు చూసినట్లయితే వాళ్ళ తల్లి వాళ్ళ తండ్రి గారు వారికి ఉన్న సహోదరులను వాళ్ళందరిని విడిచిపెట్టి వారి యొక్క సహోదరులు వాళ్ళ తమ్ముణ్ణి పోతీఫరికి అమ్మవేసిన అమ్మవేసినప్పుడు ఏమాత్రం బాధపడలేదన్నమాట. వాళ్ళ పక్షాన లోబడి జీవించారు. మనలో లోబడే తత్వం ఉందా? మరి అలాగే యోసే యోసేపు పోతీఫర్ అప్పగించిన ప్రతి పనిని నిజాయితీగా యథార్థవంతంగా జరిగించారు. పోతీఫర్ భార్య యోసేపుని ఆశిస్తారన్నమాట. అప్పుడు పోతీఫర్ చెప్ యోసేపు చెప్తాడనమాట, అమ్మా నా యజమానుడు నీ విషయమై నాకేమి అప్పగింపబడలేదు. చూసారా ఎంత నిజాయితీగా తను తన యజమానుడి పక్షాన జీవించాడో, తన పని ఎంత నిజాయితీగా జరిగించాడో మనం ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి. యోబు కూడా అలాగే యోబు కూడా అలాగే యథార్థవంతుడును నీతిమంతుడును దేవుడు పక్షాన భయభక్తులు కలిగి జీవించారు. మరి నాలో భయభక్తులు కలిగి ఉన్నానా నేను? నాలో భయభక్తులు లేవు, నాలో భయభక్తులు లేవు. నాలో భయభక్తులుంటే నా తల్లిదండ్రులకు నేను లోబడి జీవించేవాడిని, నా అత్తమామలకు నేను లోబడి జీవించేవాడిని. నువ్వు అలాగే లోబడి జీవించినట్లయితే యేసుక్రీస్తు వారు ఎలాగైతే మన పాపాల కోసం మన పాపాల కోసం శిలువలో బలి అయిపోయారో, ఆయన సమాప్తి అయినదని ఎలా పలికారో, నీవు కూడా నీవు కూడా నీ తల్లిదండ్రులు గౌరవించి స్త్రీవైన నీవు కూడా నీ అత్తమామల్ని తన కుటుంబాన్ని తన కుటుంబంగా ట్రీట్ చేస్తూ తన ఆడపడుచును కూడా తన తన భర్త ఉన్నప్పుడు ఒకలా జీవిస్తావు, అత్తమామలు ఉన్నప్పుడు నీ యొక్క ఆడపడుచు దగ్గర ఒకలా జీవిస్తావు, ఎవరు లేనప్పుడు నీ ఆడపడుచు దగ్గర నువ్వు ఒకలా జీవిస్తావు. అది నీకు తగునా? అది నీకు తగునా? నీ సహోదరునితో నువ్వు ఎలా ఉంటావో నీ ఆడపడుచుతో కూడా నువ్వు అలాగే జీవించు. అప్పుడే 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 నువ్వు కూడా సమాప్తి సమాప్తమైనదని ధైర్యంగా చెప్పగలవు. వెదకినప్పుడు నీ యొద్ద ఫలము లేకపోతే, ఇవ్వబడిన సమయమున వర్ధిల్లకుంటే, వెదకినప్పుడు నీ యొద్ద ఫలము లేకయుంటే, ఆకులతో నిన్ను చూసి తండ్రి సంతసించునా, ఇవ్వబడిన సమయములో వర్ధిల్లకుంటే, మోడులాంటి నిన్ను ఇంక నరికి వేయకుండునా, ఫలించకుండుట నీకు న్యాయమా?
యజమాని సహనముతో చెలగాటమా. మనం ఫలించాలి. మన కుటుంబంలో ఫలిస్తేనే మనం కూడా మనం యేసుక్రీస్తు వారిలాగా ఆయనకు అప్పగించిన పడి పనిని సమాప్తమైనదని ఎలాగైతే చెప్పారో, మనం మన కుటుంబంలో మన కుటుంబంలో నిజాయితీగా జీవిస్తూ ఒకరినొకరిని ఒక విభిన్న మనసులతో కలుపుకొని మనం కూడా జీవించినట్లయితే మనం పనిని మనం సం సమాప్తమైనదని చెప్తున్నానండి. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక.
మరచునేమో నేను నిన్ను మరువను, చూడుము నా అరచేతులలో నిన్ను చెక్కియున్నాను.